Hello friends, welcome to Vasudha's world. Please like, share, comment and subscribe my channel. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా వాళ్ళు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి to get more useful videos. ఈరోజు మీకు ఎంతో రుచికరమైన క్యారెట్ కూర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దామా? క్యారెట్ కూరకి కావాల్సిన పదార్థాలు: తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ, కొబ్బరి, పచ్చిమిర్చి, సాల్టు, బఠానీ, మినప్పప్పు, పెసరపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పాలు. కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, చల్లటి పాలైనా పర్లేదు. నేను మీకు కుక్కర్లో ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో కొంచెం నూనె వేసి దానిలో పెసరపప్పు మాత్రం కొంచెం ఎక్కువ వేయాలండి, రుచిగా ఉంటుంది. మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, కడిగి పెట్టుకున్న కరివేపాకు రెబ్బలు వేసేసి తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయలు వేసుకొని ఇలా చక్కగా మొత్తం కలిసేలాగా కలితిప్పుకోవాలండి. ఒక్క నిమిషం అలా కలిపి పాలు, బఠానీ వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. మీకు 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. చాలా సింపుల్గా, ఈజీగా, త్వరగా అయిపోతుంది. 5 మినిట్స్లో అయిపోతుంది. ఇలాగా ఇప్పుడు 5 మినిట్స్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి ఒక్కసారి అలా కలితిప్పేసుకోండి. కొబ్బరి, పచ్చిమిర్చి, సాల్ట్ అది మిక్సీకి వేసుకొని అది ఇప్పుడు కలిపేసుకోండి. మీరు ఉడికేటప్పుడు ఒకేసారి వేసుకోవచ్చు కొబ్బరి, పచ్చికారం, లేదంటే ఇలా తీసిన తర్వాత వేసుకున్నారంటే ఇంకా ఫ్రెష్గా కలర్ బాగుంటుంది. ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసి చపాతీలోకి కానీ రైస్లోకి కానీ దేనిలోకైనా చాలా రుచిగా చాలా బాగుంటుందండి. అంతే ఫ్రెండ్స్, చూసేశారు కదా క్యారెట్ కూర. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Until then see you friends, bye. చూస్తూనే ఉండండి Vasudha's world.